హాయ్, నిన్నటి వీడియోలో నైటీ కటింగ్ వీడియో అనేది చూసాం కదా. ఇవాళ స్టిచ్చింగ్ వీడియో అనేది చూద్దాం. మీలో ఎవరైనా కటింగ్ వీడియో చూడకపోతే ఒకవేళ కటింగ్ వీడియో కూడా చూసేయండి. ఇప్పుడు స్టిచ్చింగ్ అనేది చూద్దాం. ముందుగా నెక్ పీస్ అనేది స్టిచ్చింగ్ చేసుకోవాలి. నెక్ పీస్కి ఒరిజినల్ క్లాత్ ఏమో బకరం ఏమో మధ్యలో, పైన ఏమో వేస్ట్ క్లాత్, అట్లా బకరం మధ్యలో పెట్టి ఒరిజినల్ అండ్ వేస్ట్ క్లాత్ని ఫిట్నెస్గా ఒక స్టిచ్ అనేది వేసేసుకోవాలి. నేను వీడియోలో చూపిస్తున్న విధంగా స్టిచ్చింగ్ అనేది టూ సైడ్స్న వేసుకోవాలి. నేను వీడియో వేస్ట్ అంటే మనకి మూడు కూడా ఒకే రకమైన బ్లౌజ్ పీసులు ఉంటే వేస్ట్ అవ్వకుండా ఎట్లా నైటీ కుట్టుకోవాలనేది నేను చూపించాను. మీకులో ఎవరికైనా యూజ్ అవుతే మాత్రం ఖచ్చితంగా ఈ వీడియోని ట్రై చేయండి. చూసారు కదా, ఇప్పుడు నేను వీడియోలో చూపిస్తున్న విధంగా మరొక స్టిచ్ అనేది వేసేసుకోవాలి కింద వైపు. తర్వాత వేస్ట్ అనేది కటింగ్ చేసేసుకోవాలి. చుట్టూ ఉన్న వేస్ట్ని నీట్గా ఫినిషింగ్ చేసేసుకోవాలి. తర్వాత మీ దగ్గర ఏ క్లాత్ అయినా సరే అవైలబుల్గా ఉంటే మీది మీ ఇష్టం, అది గోటుగా ఉపయోగించుకోవచ్చు. మీ దగ్గర ఏ కలర్ క్లాత్ ఉన్నా సరే వేస్ట్ క్లాత్ ఎక్కువగా ఏదైనా ఉంటే మనం బ్లౌజెస్ కుడతాం కదా, వాటిలో ఏమైనా వేస్ట్ క్లాత్ ఉంటే నేను వీడియోలో చూపిస్తున్న విధంగా గోట్ అనేది వేసుకోవాలి. నార్మల్గా మనం బ్లౌజెస్కి వాటికి వేసుకుంటాం కదా, చుట్టూ బ్లౌ రౌండ్ నెక్లకి కానీ వాటికి కానీ వేసుకుంటాం కాబట్టి అట్లాంటి క్లాతే తీసుకుని ఇట్లా గ్లో గోట్ అనేది వేసేసుకోవాలి. మీకు ఇష్టం ఏ క్లాత్ వేస్ట్గా ఉంటే ఆ క్లాత్ అనేది ఇలా గోటుగా ఉపయోగించుకుంటే చాలా ఫినిషింగ్ అనేది బాగుంటుంది, నీట్గా అట్రాక్షన్గా కూడా ఉంటుంది. అందుకని మీ దగ్గర వేరే క్లాత్ ఏమైనా వేస్ట్ క్లాత్ ఉంటే నేను వీడియోలో చూపిస్తున్న విధంగా గోట్ అనేది వేసుకున్న తర్వాత చిన్న చిన్న కట్స్ అనేది ఇచ్చుకోవాలి. ఇచ్చుకున్న తర్వాత లోపలికి మడిచేసుకుని ఒక స్టిచ్ అనేది వేసేసుకోవాలి. గోటు కింద కొంచెం ఉంచి స్టిచ్ అనేది వేసేసుకోవాలి.
చూసారు కదా, ఇప్పుడు పై వైపున వేసాము. ఇప్పుడు కింద వైపున కూడా క్లాత్ని తీసుకొని కింద వైపున కూడా వేసేసుకోవాలి. చిన్న చిన్న కట్స్ ఇచ్చుకోవడం వల్ల కరువు అనేది బాగా ఫినిషింగ్ అనేది బాగా తిరుగుతుంది అన్నమాట. అందుకనే చిన్న చిన్న కట్స్ ఖచ్చితంగా ఇచ్చుకోవాలి. కట్స్ అనేవి ఇచ్చుకుంటేనే మనకి ఫోల్డింగ్ అనేది నీట్గా పడుతుంది. అందువలన మనం చిన్న చిన్న కట్స్ అనేది ఇచ్చుకోవాలి. చూసాం కదా, కట్స్ కూడా అయిపోయినాయి. తర్వాత మళ్ళీ ఫోల్డింగ్ చేసి లోపల వైపుకి మళ్ళీ చిన్న గోటు కింద మళ్ళీ ఉంచుకొని ఒక స్టిచ్ అనేది వేసేసుకోవాలి. ఇట్లా మళ్ళీ రెండోది కూడా రెడీ చేసుకోవాలి. ఒకటి అయిపోయింది కదా, సెకండ్ పీస్ నెక్ పీస్ కూడా కం రెండోది కూడా కంప్లీట్గా నేను వీడియోలో చూపిస్తున్న విధంగా పై వైపున కింద వైపున కూడా రెండు సేమ్గా గోట్ అనేది వేసుకోవాలి. నేను వీడియోలో చూపిస్తున్న రెండు కూడా రెడీ చేసేసుకున్న తర్వాత ఇప్పుడు మనం క్లాత్ని తీసుకుని నైటీ క్లాత్ని కటింగ్ వీడియోలో చూసాం కదా, ఫైవ్ ఇంచెస్ దగ్గర డౌన్ దగ్గర కట్స్ పెట్టుకున్నాం కదా అటు ఇటు, అక్కడి నుంచి మనకి కట్ అంటే స్టెప్స్ అనేవి వస్తాయి అన్నమాట, కుచ్చులు అనేవి పడతాయి. నేను వీడియోలో చూపిస్తున్న విధంగా చిన్న చిన్న ప్లీట్స్ అనేవి అంటే కుచ్చులు అనేవి పెట్టుకుంటూ వచ్చేయాలి. నేను వీడియోలో చూపిస్తున్న విధంగా చిన్న చిన్న కుచ్చులు అనేవి పెట్టుకుంటూ వచ్చేయాలి. చూసారు కదా, మనం ముందుగా రెడీ చేసుకున్న నెక్ పీస్ అనేది నేను వీడియోలో చూపిస్తున్న విధంగా జాయింటింగ్ అనేది చేసేసుకోవాలి.
క్లాత్ పైన పెట్టి డైరెక్ట్గా జాయింటింగ్ అనేది చేసేసుకోవాలి. అలాగా టూ రెండు కూడా back part and front part కూడా రెండు కూడా సేమ్ అట్లానే జాయింట్ చేసేసుకోవాలి. నెక్ పీసులు రెండు కూడా జాయింట్ చేసేసుకోవాలి. రెండు కూడా రెడీ అయిపోయినాయి కదా. ఇప్పుడు మనం గూడు దగ్గర జాయింటింగ్ అనేది రెండు కూడా ఒకటి ఒరిజినల్ ఒకటేమో రాంగ్ సైడ్ అని పెట్టుకుని, ఇప్పుడు మనం ఒరిజినల్ పెట్టాం కదా, రాంగ్ సైడ్ వెనక్కి తిప్పుకుని అటు side left side and right side మనం నెక్ అనేది గూడ దగ్గర కుట్లనే వేసేసుకోవాలి. టూ సైడ్స్ కూడా కుట్లనే వేసేసుకున్న తర్వాత మనం నార్మల్గా బ్లౌజులకి హ్యాండ్స్కి డ్రెస్సెస్కి వేస్తాం కదా హ్యాండ్స్, అట్లానే వేసుకోవాలి. నెక్ నేను కటింగ్ వీడియోలో చూపించాను కదా, క్లాత్ అనేవి మనకి పడతాయి. హ్యాండ్స్ దగ్గర ఖచ్చితంగా హ్యాండ్స్ అనేవి అతికించుకోవాలి అని చెప్పాను కదా, ఆ క్లాత్ అనేది అతికించేసుకుని నేను వీడియోలో చూపిస్తున్న విధంగా పర్ఫెక్ట్ సైజ్ పెట్టుకుని వేస్ట్ క్లాత్ని కట్ చేసుకుని నైటీకి మనం అటాచ్ చేసేసుకోవాలి. నైటీకి అటాచ్ చేసుకున్న తర్వాత డబుల్ స్టిచ్ అనేది వేసుకుంటే మనకి ఊడిపోకుండా ఉంటుంది కాబట్టి డబుల్ స్టిచ్ అనేది వేసుకోవాలి హ్యాండ్స్కి. తర్వాత నెక్ దగ్గర మనం వేస్ట్ క్లాత్ మిగిలిన క్లాత్ వేసుకున్నాం కదా, ఒకవేళ మీకు కూడా హ్యాండ్స్కి అట్రాక్షన్గా ఉండాలి అనుకుంటే గోటు వేసుకోవచ్చు. నేను గోటు వేసుకున్నాను. రెండు కలిపి మనము చివరి వరకు ఒక చివరన ఒక స్టిచ్ వేసుకుని మన సైజు క్రాస్ లాగేస్తే నైటీ అనేది రెడీ అయిపోతుంది. Thank you for watching. Useful అనిపిస్తే షేర్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి. Thank you for watching. మరిన్ని వీడియోస్కి సబ్స్క్రైబ్.